నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాజకీయాల్లో కొన్ని సంఘటనలు తీవ్ర ప్రభావం చూపుతాయి, రాజకీయాలనే మార్చేస్తాయి, ప్రభుత్వాలే మారిపోతాయి. ఏపీలో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఓ సంఘటన గురించి అంతా చర్చించుకుంటున్నారు. TDP అపూర్వ విజయానికి ఈ సంఘటనకు మధ్య సంబంధం ఉంది. మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రిగానే శాసనసభకు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది కౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి కౌరవ సభలో నేనుండను. మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నాకు జరిగిన అవమానాన్ని మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారాలంటూ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నుంచి నాడు నారా chandrababu naidu తన టేబుల్పై ఉన్న కాగితాలు పట్టుకుని బిసబిసలాడుతూ బయటికి నడుచుకుంటూ వెళ్ళిపోయిన దృశ్యం మీలో చాలామందికి గుర్తుండే ఉంటుంది. అది జరిగిన రోజు T V channels, social media, WhatsApp గ్రూపుల్లో ఎక్కడ చూసినా అదే వీడియో వైరల్ అయింది. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిది జరిగిన సంఘటన ఇది. తన భార్య భువనేశ్వరి గురించి ఏపీ అసెంబ్లీలో వైసీపీ సభ్యులు వ్యవహరించిన తీరు వైసీపీ పట్ల జనం వైఖరి మారడానికి నాంది పలికింది. ఏపీ అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసుకుంటూ బయటకు వెళ్లిన TDP జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు ఆ తర్వాత ఏపీ అసెంబ్లీలో అడుగుపెట్టలేదు. వైసీపీ ఎమ్మెల్యేలు తనపైన తన కుటుంబ సభ్యులపై దూషణకు దిగారంటూ, తన భార్యను కూడా అనరాని మాటలు అన్నారంటూ, అంత జరుగుతున్న స్పీకర్ ఏమీ చేయలేకపోయారంటూ ఆయన కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ రోజు అసెంబ్లీని వీడారు, ఆవేదన చెందారు. చంద్రబాబు ఉబ్బుకొస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ ఆ రోజు సభ నుంచి బయటకు వెళ్ళగా TDP రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఆయన వెంటే వెళుతూ మీకు ఈ రోజే పతనం మొదలైంది అంటూ వైసీపీని శపిస్తూ బయటకు వెళ్లారు. రెండున్నర ఏళ్ల తర్వాత chandrababu naidu ఇప్పుడు మళ్లీ శాసనసభలో అడుగు పెట్టబోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు చరిత్రను తిరగరాశారు. నలభై రెండేళ్ల తెలుగుదేశం పార్టీ చరిత్రలో మే పదమూడు జరిగిన ఎన్నికలు, జూన్ నాలుగున వచ్చిన ఫలితాలు ఏపీ చరిత్రాగతిని మార్చేశాయనే చెప్పాలి. ఇరవై మూడు మంది శాసనసభ్యులున్న TDP ని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని విధాలుగా అవమానించారు సీఎం జగన్మోహన్ రెడ్డి. తానేదో చరిత్ర తిరగరాశానని, అది ఎవరి వల్ల కాదని జబ్బలు చరుచుకున్నారు. నన్నెవరూ ఏం పీకలేరని శపథాలు చేశారు. చివరికి జనం చేతిలో తీవ్ర పరాభవానికి గురయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో TDP కి కనీసం ఇరవై మూడు సీట్లైనా దక్కాయి. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో కేవలం పదకొండు సీట్లకే వైసీపీ పరిమితమైంది. దేవుడు స్క్రిప్ట్ గురించి పదే పదే చెప్పే జగన్కి ఆ దేవుడే మంచి స్క్రిప్ట్ రాశాడు. పదకొండు సీట్లంటే కనీసం ప్రతిపక్షం అని చెప్పుకోవడానికి కూడా లేకుండా పోయింది. చంద్రబాబును తిట్టిన వారికి తగిన శాస్తి జరిగిందని జనం చర్చించుకుంటున్నారు.
ఏపీ చరిత్రలో TDP కూటమి సాధించిన నూట అరవై నాలుగు సీట్లు మళ్లీ తిరగరాయటం ఎవరి వల్ల కాదని చెప్పాలి. చంద్రబాబు ఆనాడు చేసిన శపథం నిజమైంది. జనం చంద్రబాబు వెంట నడిచారు. జగన్ని మాజీ సీఎం చేశారు. చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి పాలనా పగ్గాలు చేజిక్కించుకున్నారు. ఒక్క సంఘటన ఎలాంటి కొత్త చరిత్రకు శ్రీకారం చుడుతుందో ఇదో పెద్ద ఉదాహరణ అని చెప్పాలి. ఇదే మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే ఇంట్రెస్టింగ్ కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.